మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శనివారం రోజు స్త్రీలు ఆవాలతో ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఉండే సమస్యలన్నీ తీరిపోతాయి. 48 గంటల్లో డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. శనివారం రోజు రాత్రి స్త్రీలు ఆవాలతో ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా చక్కగా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఉండే చెడు దృష్టి, దృష్టి దోషాల నుండి కూడా బయటపడతారు. ఆవాల గురించి మన అందరికీ తెలుసు. ఆవాలతో ఎటువంటి పరిహారం చేసినా ఖచ్చితంగా ఫలితం వస్తుందని చాలా శాస్త్రాలలో చెప్పారు. ఎందుకంటే ఆవాలు నల్లటి రంగులో ఉంటాయి. ఆవాలు శనికి సంకేతం. కానీ శనివారం రోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం రోజు ఆవాలు దానం ఇవ్వవచ్చు, కానీ కొని ఇంటికి తీసుకురాకూడదు. అలా కొంటే శని వలన కష్టాలు ఎదురవుతాయి. మాకు బాగా సమస్యలు ఉన్నాయి, మా ఇంట్లో ఎందుకో తెలియకుండానే సమస్యలు వచ్చి చేరుకున్నాయి అని దిగులు పడేవారు, ధన సమస్యలతో ఆర్థిక సమస్యలతో బాధపడేవారు శనివారం రోజు నల్ల ఆవాలతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే అనేక రకాల సమస్యల నుండి బయటపడగలుగుతారు. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. మరి ఇంతకీ శనివారం రోజు ఆవాలతో ఏం చేస్తే 48 గంటల్లో మీకు ఉన్న కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు దేవాలయాల ముందు ధ్వజస్తంభాలు ఎలా ఏర్పడ్డాయో తెలిపే పురాణ కథను విందాం. దేవాలయానికి వెళ్ళిన ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణ చేసి ఆ తర్వాతే లోపలికి వెళ్తాం. ఈ ధ్వజస్తంభం ఏర్పడడానికి ఒక కథ ఉంది. భారత యుద్ధానంతరం పాండవులలో జ్యేష్ఠుడైన ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. ధర్మమూర్తిగా గొప్ప దాతగా పేరు పొందాలనే కోరికతో విరివిరిగా దాన ధర్మాలు చేయటం మొదలు పెడతాడు. ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడు అతనికి తగిన రీతిగా గుణపాఠం చెప్పాలనుకుంటాడు. ధర్మరాజుకు అశ్వమేధయాగం చేసి శత్రురాజులను జయించి దేవతలను బ్రాహ్మణులను సంతుష్టపరిచి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేయమని చెప్తాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని మాట శిరసావహించి అశ్వమేధ యాగానికి సన్నాహాలు చేయించి అశ్వానికి రక్షకులుగా నకుల సహదేవులను సైన్యంతో పంపుతాడు. ఆ యాగాశ్వం అన్ని రాజ్యాలు తిరిగి చివరికి మణిపుర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరుగాంచినవాడు. మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వాన్ని బంధించాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసిన నకుల సహదేవులు భీమార్జునులు ఓడిపోయారు. తమ్ములందరూ ఓడిపోయిన విషయం తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికై బయలుదేరగా శ్రీకృష్ణుడు అతన్ని వారించి మయూరధ్వజుణ్ణి యుద్ధంలో జయించటం సాధ్యం కాదని, మహాబల పరాక్రమవంతులైన భీమార్జునులే ఓడిపోయారని, అతన్ని కపటోపాయంతో మాత్రమే జయించాలని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజులతో కలిసి వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరుతారు. ఆ బ్రాహ్మణులను చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచి ఏమి కావాలో కోరుకోమని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, రాజా, మీ దర్శనార్థమై మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డువచ్చి ఇతన్ని కుమారుణ్ణి పట్టుకుంది. బాలుణ్ణి విడిచి పెట్టవలసిందిగా మేము ప్రార్థించగా సింహం మానవ భాషలో ఇలా అంది: మీ కుమారుడు మీకు కావాలంటే మణిపుర రాజైన మయూరధ్వజుడి శరీరంలోని సగభాగం నాకు ఆహారంగా అతడి భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వగా తెచ్చి ఇస్తే అతన్ని వదిలివేస్తానని చెప్పిందని, కనుక ప్రభువులు మాయందు దయదలచి శరీరంలోని సగభాగాన్ని దానమిచ్చి ఇతడి కుమారుణ్ణి కాపాడమని కోరతారు. వారి కోరిక విన్న మయూరధ్వజుడు అంగీకరించి దానికి తగిన ఏర్పాట్లు చేయించి భార్యాసుతులను పిలిచి అతన్ని శరీరాన్ని మధ్యకు కోసి వారికి ఇవ్వమని చెప్తాడు. వారు ఆయన శరీరాన్ని సగంగా కోయటం చూసిన ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోయాడు. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు కారటం చూసిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దు గాక వద్దు అంటాడు. అందుకు మయూరధ్వజుడు, మహాత్మా, తమరు పొరబడుతున్నారు. బాధపడి నా శరీరాన్ని మీకు ఇవ్వటం లేదు. నా కుడి భాగం పరోపకారానికి ఉపయోగపడింది. కానీ ఆ భాగ్యం తనకు కలగటం లేదు కదా అని ఎడమ కన్ను చాలా బాధపడుతూ కన్నీరు కారుస్తున్నది అని వివరిస్తాడు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజ రూపాన్ని చూపి, మయూరధ్వజ, నీ దానగుణం అమోఘం, ఏదైనా వరం కోరుకో, అనుగ్రహిస్తాను అంటాడు. పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలాగా నిత్యం మీ ముందు ఉండేలాగా అనుగ్రహించండి అని కోరతాడు మయూరధ్వజుడు. అందుకు శ్రీకృష్ణుడు తదాస్తు అని పలికి, మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సన్నిధిలో ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణం నమస్కారాలు ఆచరించిన మీదటనే ప్రజలు తమ ఇష్టదైవాలను దర్శించుకుంటారు. ప్రతినిత్యము నీ శరీరమున దీపం ఎవరుంచుతారో వారి జన్మ సఫలమవుతుంది. నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రులయందు బాటసారులకు దారి చూపే దీపం అవుతుంది అంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుంచి దేవాలయాలయందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించటం ఆచారమయ్యింది. భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ఆ తర్వాతే మూల విరాట్లు దర్శనం చేసుకోవటం సాంప్రదాయంగా మారింది. ఇక వీడియోలోకి వస్తే కొంతమంది ఎప్పుడూ బాధపడిపోతూ ఉంటారు.
లోలోపల మదన పడిపోతూ ఉంటారు. ఎందుకు వస్తాయో తెలియదు కానీ పదే పదే సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల వలన తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పిల్లలు మాట వినరు, ఇంట్లో ప్రశాంతత ఉండదు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ఇంట్లోని ఆడవారు శనివారం రోజు రాత్రి పడుకునే ముందు చక్కగా గుప్పెడు ఆవాలతో ఒక పరిహారం చేసుకోండి. 48 గంటల్లో మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. శనివారం రోజు రాత్రి పడుకునే ముందు ఆడవారు గుప్పెడు ఆవాలను తీసుకోండి. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రంలో ముందు ఈ ఆవాలను వేయండి. ఆ తర్వాత ఒక బొగ్గు ముక్కను కూడా వేయండి. మీకు బొగ్గు దొరక్కపోతే ఒక ఇనుప మేకును వేయండి. బొగ్గును కానీ మేకును కానీ వేసిన తర్వాత చివర్లో చిటికెడు నల్ల నువ్వులను కూడా ఈ వస్త్రంలో వేయండి. ఆవాలు, మేకు లేదా బొగ్గు మరియు నువ్వులు ఇవన్నీ కూడా శనికి సంబంధించిన వస్తువులు. వీటన్నిటినీ కలిపి పరిహారం చేయటం వలన మీకు ఉన్న కష్టాలు పోతాయి, మీకు ఉన్న శని బాధలు పోతాయి. తర్వాత వీటన్నిటినీ కలిపి ఒక మూటలాగా కట్టి మూటను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కానీ కిటికీకి కానీ కట్టండి. ఇలా కట్టిన మూటను 2 రోజుల వరకు అలా ఉంచండి. 2 రోజుల తర్వాత ఈ మూటను విప్పేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా నెలలో ఒక్కసారి ఈ పరిహారం చేయండి. పరిహారం చేయటం వలన 48 గంటల్లో అంటే 2 రోజుల్లో మీరు ఆశించిన మంచి ఫలితం లభిస్తుంది. గొడవలు తగ్గుతాయి, పిల్లలు మీ మాట వింటారు, సమస్యల నుండి బయటపడతారు, విపరీతంగా సంపాదన పెరుగుతుంది. కనుక మీరు కూడా శనివారం రాత్రి ఆవాలతో ఇలా చేసి శుభాలను పొందండి. రేపు శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు రాత్రి పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తే చాలు, మరునాటికి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. అపర కుబేరులుగా మారిపోతారు. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం తప్పకుండా మారుతుంది. మీ దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి పచ్చకర్పూరానికి ఉంది. ఈ రోజుల్లో అంతా కల్తీ అయిపోయింది. పచ్చకర్పూరం కూడా కల్తీ అమ్ముతున్నారు. స్వచ్ఛమైన పచ్చకర్పూరం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉండదు, గాజు బిళ్ళలాగా ఉంటుంది. ఇలాంటి స్వచ్ఛమైన కర్పూరాన్ని నలిపి పొడి చేసి కుంకుమలో కలిపి ఆ కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా మీ మీద ఉంటుంది. పిల్లలు లేని వారు శనివారం రోజు కొంచెం పచ్చకర్పూరాన్ని పాలల్లో కలిపి ఆ పాలను తాగితే తొందరలోనే పిల్లలు పుడతారు. పచ్చకర్పూరాన్ని సహజంగా తీపి పదార్థాలలో వేస్తూ ఉంటారు.
లడ్డు, చక్కెర పొంగలి, పరమాన్నం ఇలా ప్రసాదాలలో కూడా పచ్చకర్పూరం వేస్తారు. ఇలా పచ్చకర్పూరం వేసిన తీపి పదార్థాలను శనివారం రోజు స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తరువాత ఆ ప్రసాదాన్ని మీరు తిన్నా పంచిపెట్టిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పచ్చకర్పూరం కలిపిన మధుర పదార్థం నివేదన చేస్తే ఇంట్లో తొందరగా శుభకార్యాలు జరుగుతాయి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అత్యద్భుత ఫలితాలు వస్తాయి. ఇలా పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే ఈ పచ్చకర్పూరంతో శనివారం రోజు రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, తెల్లవారేసరికి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి శనివారం రోజు రాత్రి కర్పూరంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. శనివారం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ రేపు వచ్చే శనివారం మరింత విశేషమైనది. లక్ష్మీదేవి అనగా ధనం ఇంట్లో నిలవాలని కోరుకునేవారు ఈ శనివారం రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఏమీ లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాను తీసుకోండి, లేదా కుంకుమ భరిణ ఖాళీది ఉంటే అది తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వును కూడా భరణిలో వేయండి. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ, అందరికీ దొరకదు గనుక మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు వేయండి, లేదంటే 3 యాలుక్కాయలను వేయండి. ఇలా కుంకుమ భరిణలో పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు లేదా యాలుకలు వేసి ఒక్కసారి ఆ భరిణను మీ ఇల్లంతా తిప్పండి, మూత పెట్టకుండా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు, చెడంతా పోవాలి, లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చి మాకు సకల ఐశ్వర్యాలను ఇవ్వాలి, ధనానికి లోటు రాకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకోండి. బాత్రూం తప్ప మిగిలిన అన్ని గదుల్లో తిప్పండి. ఆ తర్వాత ఈ కుంకుమ భరిణ మీద మూత పెట్టేసి ఆ భరిణను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టండి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది, విపరీతంగా ధనలాభం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన ఒక్కరోజులోనే మీ ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. లక్ష్మీదేవి కల వస్తుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా శనివారం రోజు పచ్చకర్పూరంతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.